తను నించున్న కొండ మీద ఒక చోటు నిలబడితే ఆ మహాభూకంపానికి పక్కన ఉన్న రాళ్ళు బండలు బద్దలు ఎగురుతున్నాయి అంట. ఎట్లుంటుంది నుంచున్నోడికి? ఉన్నది ఒకడో. 40 పగలు రాత్రులు నడిచి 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 కొండకి పైనుంచుంటే నుంచోగానే భూకంపం వచ్చిందండి. కొండ అదిరిపోతుంది, శిలలు చిన్న భిన్నం ఎగురుతున్నాయి. ఎట్లుంటుందండి? పోనీ అదాగిందంటే ప్రళయ భీకరాలు పిడుగులు పడి మెరుపులు వస్తుంటే వెలుతురు తనకే తాకుతుంటే కాలిపోయాను అనుకున్నాడంట. పెనుగాలి వచ్చింది, సుడిగాలి వచ్చింది, భూకంపం వచ్చింది, పిడుగులు పడ్డాయి, మెరుపులు వచ్చినాయి, విద్యుదాఘాతం కలుగుతుంది. ఇన్నింటి మధ్యలో ఇక అయిపోయాను రా, దేవుని చిత్తం, ఎక్కడ లోయలో చచ్చిపోతాం ఎందుకులని ఇక్కడ పెద్దగా తెచ్చి ఉంటాడు అనుకునే పరిస్థితి. కానీ అక్కడ ఎవరు వస్తుంది తెలుసా? ఇవన్నీ ఆగిపోయిన తర్వాత మిక్కిలి నిమ్మలముగా మాట్లాడి Jehova స్వరము నా దగ్గరికి వచ్చిందని రాశాడు. చేతులతో స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఇక అవన్నీ ఆగిపోయిన తర్వాత ఎప్పుడుకో మరి అప్పుడు దాకా నేను ఆగలే కదా, ఆపుతుంది. ఒక్క రొట్టె ఆపుద్ది నిన్ను, ఆ భోజనం ఆపుద్ది నిన్ను, దేవుని చేత మేత ఆపుద్ది నిన్ను.